Hello,
Yes brother, Abhinay Darshan గారు వందనాలండి. Praise the Lord.
Praise lord అండి.
Right sir, direct గానే పాయింట్కి వచ్చేద్దాం సార్. ఈ రోజు ఒక వీడియో రిలీజ్ అయింది, దానికి మీరు ఇందాక ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు కదా. సో దీంట్లో ఇక్కడ మాట్లాడుతుంది ప్రవీణ్ అన్న గారు డ్రింక్ చేశారనే విషయం మాకు తెలిసి కూడా మేము ఒక స్టాండ్ తీసుకొని దాన్ని మేము ముందుకెళ్తున్నాం అన్నారు. సో దాని మీద మీరు ఎక్స్ప్లెనేషన్ ఏమైనా ఇస్తారా సార్ క్రైస్తవ సమాజానికి? Not for me, not for Enosh Paul and anyone. మీరు మీ ఛానల్లో మీరు చెప్పుంటారు, బహుశా మేము ఆ పాటికి ఇక్కడ లైవ్ లో ఉన్నాం కాబట్టి ఈ ఛానల్ ముఖంగా మీరు ఏమైనా ఎక్స్ప్లెనేషన్ చెప్పాలనుకుంటున్నారా దాని మీద?
తప్పకుండా ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. But before giving the explanation ఒక మాట నేను చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి క్రీస్తు నామం పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. మ్యాక్సిమం నేను నచ్చని వాళ్ళు ఇక్కడ ఉన్నారు అందరు కూడా. నేనేమంటానంటే, క్రైస్తవులలో లేనిది హైందవులలో ముస్లింలలో ఉన్నది ఏంటంటే యూనిటీ. హిందువులలో యూనిటీ ఉంది. హమారా ప్రసాద్ కానీ, లలిత్ కుమార్ కానీ, కరుణాకర్ సుగుణ కానీ, రాధా మనోహర్ దాస్ కానీ, వీళ్ళలో ఒకరిని ఒకరు తిట్టుకోవటం మీరు ఎప్పుడైనా చూసారా? వాళ్ళు దేవుళ్ళు కాదు, దేవదూతలు అంతకన్నా కాదు, వాళ్ళు కూడా మనకులాగా మనుషులే. వాళ్ళు కూడా లోటుపాట్లు, తప్పులు, ఒప్పులు, అతిక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఏదో రకంగా వాళ్ళని ఎప్పుడైనా ఒకరినొకరు యూట్యూబ్లలో కానీ, లైవ్లలో కానీ, వీడియో రూపంగా కానీ తిట్టుకోవడం మీరు ఎవరైనా చూస్తుంటే నాకు చెప్పండి సార్, నాకు తెలియదు.
ప్రయాణం.
సో ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయం హిందూ జనశక్తి అనే ఒక సంస్థ గురించి. వాళ్ళు ఈరోజు పొద్దున్నే ఒక వీడియో పెట్టి, లైవ్ వీడియో పెట్టి శివశక్తిని, నన్ను, మన వాళ్ళందరినీ కూడా బండబూతులు తిట్టారు. బండబూతులు అనే పదం చిన్నది, రకరకాలుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. అలాగే నిన్న ఏదో కొన్ని పోస్టులు కూడా పెట్టారు. అయితే అసలు ఇక్కడ దాకా రావడానికి గల కారణం ఏమిటి అంటే, నేను మొదటి నుంచి చెప్తాను అసలు ఏం జరిగిందో. మీకు ఈ హిందూ జనశక్తిని స్థాపించింది కుమార్ అనే ఒక అతను, లలిత్ కుమార్. ఈ కుమార్ అనేవాడు అసలు ఎక్కడి నుంచి వచ్చాడు, ఏమిటి ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటనేది చాలామందికి తెలీదు, నాకు కూడా పెద్దగా తెలియదు. అసలు ఇతను ఎలా పరిచయం అయ్యాడు, ఇట్లా సోషల్ మీడియాలో ఉన్నటువంటి హిందూ సమాజానికి ఈ కుమార్ అనేవాడు ఎలా పరిచయం అంటే, ఇతను ఒక సంవత్సరం క్రితం ఒక వీడియో పెట్టాడు ఫేస్బుక్లో. అది నా గురించే, నాకు సపోర్టుగా క్రిస్టియన్స్ కౌంటర్గా పెట్టాడు ఆ వీడియో. అందులో క్రిస్టియన్స్ని ఉద్దేశించి మాట్లాడుతూ, ఇన్ని రోజులు మీ దందాలు, మీ దురాఘాతాలన్నీ మీ ఇష్టం వచ్చినట్టుగా చేశారు, ఈరోజు మిమ్మల్ని ప్రశ్నించేవాడు ఒకడు వచ్చాడు, నన్ను ఉద్దేశించి కరుణాకర్ అనేవాడు ఒకడు వచ్చాడు, అతని మీద మీ ఏడుపు ఏంట్రా అని చెప్పి క్రిస్టియన్స్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఒక వీడియో పెట్టాడు ఈ కుమార్ అనే అతను. అతను పెట్టిన ఈ వీడియోని మన రిషిన్ రాతులు విజయ్ బాగా పాపులర్ చేశాడు, జనంలోకి తీసుకెళ్ళాడు, అన్ని గ్రూపుల్లో షేర్ చేశాడు, అందరూ చూడండి అని చెప్పి షేర్లు పెట్టి దాన్ని పాపులర్ చేశాడు. అప్పుడు ఈ కుమార్ అనే అతను ఉన్నాడు అని చెప్పి కొంతమందికి పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ఫస్ట్ స్టెప్ అది. నెక్స్ట్ అంటే మొదట అతను అసలు ఉన్నాడు అని పరిచయం కావడానికి నా మీద పెట్టిన వీడియో కారణం ఒకటి. తర్వాత రెండో స్టెప్, గత సంవత్సరం శివరాత్రికి అనుకుంటాను, అక్కడ కేపీహెచ్బి టీము, మనకు అక్కడ ఒక టీం ఉంది. వాళ్ళు శివరాత్రికి ఒక మంచి భక్తులకి వచ్చే వాళ్ళందరికీ కూడా ఆ పాలు, మంచినీళ్ళు అవన్నీ సప్లై చేశారు, వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేశారు. దీన్ని నేను ఫేస్బుక్లో పెట్టి ఇట్లా కేపీహెచ్బి టీము ఒక మంచి టీం ఉంది, ఇక్కడ సేవా కార్యక్రమాలు చేశారు శివరాత్రి సందర్భంగా భక్తులకి అని చెప్పి నేను అప్డేట్ చేశాను. అది వీడు మన కుమార్ చూశాడు. చూసి ఓహో కేపీహెచ్బిలో ఒక మంచి టీం ఉంది అని చెప్పి అనుకున్నాడు. తర్వాత మెల్లిగా వాళ్ళ దగ్గర జాయిన్ అయ్యాడు. ఆ కేపీహెచ్బి టీం దగ్గరికి వెళ్ళాడు. వారం వారం వాళ్ళు మీటింగ్స్ పెట్టుకుంటూ ఉంటారు శివశక్తి గురించి, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, నెక్స్ట్ మనం ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవాలి, ఈ డిజైనింగ్ గురించి వాళ్ళు ప్రతి వారం మీటింగ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఈ మీటింగ్లకి ఒక 4-5 మీటింగ్లకు అటెండ్ అయ్యాడు ఈ కుమార్ అనే అతను. అటెండ్ అయ్యి మెల్లగా అందులో ఉన్న ఒక్కొక్కరిని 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 డీవియేట్ చేసుకుంటూ వచ్చాడు. అందులో ఒక 10-15 మంది ఉంటే గట్టిగా ఒక 4-5 తన గ్రిప్లోకి తెచ్చుకున్నాడు. ఇంకా తెచ్చుకుని హిందూ జనశక్తి అనేది తెర మీద తీసుకొచ్చాడు మెల్లిగా. వేరే సంస్థ ఒకటి స్థాపిద్దాం మనం అని చెప్పి. ఎందుకు ఏమిటి వేరే సంస్థ ఎందుకు స్థాపించాల్సిన అవసరం ఏమిటి అని చెప్పి అక్కడ మన వాళ్ళు అనుమానం వచ్చి అడిగితే, ఏం లేదు, ఈ సంస్థ ఒక రకంగా పనిచేస్తుంది, శివశక్తి ఇంకో రకంగా పనిచేస్తుంది, మొత్తానికి అందరి లక్ష్యం ఒకటే, కాకపోతే మేము కరుణాకర్తో కూడా టచ్లో ఉన్నాం, నేను కరుణాకర్కి తెలుసు ఇవన్నీ, వాళ్ళతో కూడా కళ్యాణ్తో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము, ఇవన్నీ వాళ్ళకి తెలుసు, వేరే సంస్థ పెట్టబోతున్నాం అని చెప్పి వాళ్ళకి ఏదో మాయ మాటలు చెప్పాడు. మొత్తానికైతే కొంతమందికి అనుమానం వచ్చి డ్రాప్ అయ్యారు, ఇతను మాటలు నమ్మశక్యంగా లేవు అని చెప్పి కొంతమంది డ్రాప్ అయ్యారు. ఒక 4-5 మాత్రం పూర్తిగా తన గ్రిప్లో పెట్టుకున్నాడు. వాళ్ళకి శివశక్తి సరిగ్గా పనిచేయట్లేదు, వీళ్ళకి స్పష్టత లేదు అని బాగా నూరిపోసి మనం వేరే సంస్థ పెట్టుకుని బాగా జెట్ స్పీడ్తో, రాకెట్ స్పీడ్తో వెళ్ళిపోదాం అని చెప్పి వాళ్ళని తన దారిలో తెచ్చుకున్నాడు. మొత్తానికి సడన్గా ఒకరోజు హిందూ జనశక్తి అని చెప్పి ప్రత్యక్షమైంది అక్కడ కేపీహెచ్పిలో.
ఇది నాకు తెలిసింది. ఈ విషయం తెలిసిన తర్వాత నేనేం మాట్లాడలేదు అసలు. ఈ కుమార్ అనేవాడికి ఫోన్ చేయలేదు. దీని అంతటికి కారణం కుమార్ అనేవాడికి తెలుసు, కానీ నేను వాడికి ఫోన్ చేయలేదు, నేను ఎప్పుడు మాట్లాడలేదు దీని గురించి. మన కళ్యాణ్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడాడు. ఇప్పుడు ఈ కుమార్కి రైట్ హ్యాండ్గా ఈ రమణారావు అనే ఒక ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన, ఆయన మహానుభావుడు. ఆ మహానుభావుడు గురించి మళ్ళీ చెప్తాను నేను. ఈ రమణారావు, కుమారు వీళ్ళిద్దరూ కూడా దీని అంతటికీ కూడా ప్రముఖులు అన్నమాట ఈ జనశక్తి స్థాపించడంలో. కళ్యాణ్ వెళ్ళి ఈ రమణారావుతోనూ వాళ్ళతో కుమార్తోనూ మాట్లాడలేదు తెలియదు, రమణారావుతో మాట్లాడినట్టున్నాడు. వెళ్ళి, ఒరే బాబు మీరు చేసిన తప్పు, మీరు సొంతంగా ఒక సంస్థ పెట్టుకోవాలి, నీకు అధ్యక్షుడు అని ఒక బోర్డు కావాలి అంటే నువ్వు సొంతంగా కార్యకర్తలు తయారు చేసుకో, సొంతంగా కార్యకర్తలు తయారు చేసుకుని సొంతంగా సంస్థ పెట్టుకో. ఇట్లా వేరే సంస్థలోకి వచ్చి అందులో కొంతమందిని డివైడ్ చేసేసి అందులో సంస్థ మీద లేనివన్నీ నూరిపోసి నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేసి కొంతమంది మనసుల్లో విద్వేషాన్ని పెట్టించి సంస్థ పెట్టకూడదు, మీరు చేసిన తప్పు. అయినా సరే ఇక ముందు అలా చేయొద్దు. ఇప్పుడు ఎంతమందిని అయితే నువ్వు డివైడ్ చేసి తీసుకెళ్ళావో అంతమందితో నీ పని నువ్వు చేసుకో, బాగా డెవలప్ చేసుకో సంస్థని, హిందుత్వానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయి, అవసరమైతే మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం తప్ప మళ్ళీ శివశక్తిలో వేలు పెట్టి వాళ్ళ మీద కెలకొద్దు అని చెప్పి కళ్యాణ్ వాళ్ళతో మాట్లాడి వచ్చాడు. అలాగే కళ్యాణ్ అసలు మాకు అవసరమే ఉంది, అసలు లేదు లేదు మనందరం సోదరులం, మీరు చేసేదైనా మేము చేసేదైనా ధర్మం కోసమే కదా, మనందరం కలిసే పని చేస్తాం అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. సరే, జనశక్తి అనేది అట్లా వచ్చింది. అంటే ఆ జనశక్తి పుట్టుకలోనే అధర్మం ఉంది. అసలు నాకు కనీసం మాట మాత్రమైనా చెప్పకుండా అక్కడ ఉన్న కొంతమంది డివైడ్ చేసేసి అధర్మంగా ఒక సంస్థ పెట్టేశారు. వీళ్ళు ధర్మం కోసం పోరాడుతున్నారు. ఒకటి, ఉన్న 10 మంది హిందువుల్ని డివైడ్ చేసి 5గురిని చీలగొట్టేశాడు. హిందువులందరూ ఐక్యంగా అండి అంటున్నాడు. ఇప్పుడు వచ్చి కలిసి ఉన్న వాళ్ళందరినీ విడగొట్టేసేసి హిందువులందరూ ఐక్యంగా అండి అంటున్నాడు. సరే, అది అలా ఉంచండి. ఆ తర్వాత సెకండ్ స్టెప్ అయిపోయింది కదా, ఇప్పుడు థర్డ్ స్టెప్, మూడవది ఏంటి, వికారాబాద్ జిల్లాలో ఒక కుర్రాడు ఉన్నాడు, అతని పేరు మధుకర్ ఏదో ఉంది మొత్తానికి. మెల్లగా అతన్ని బుట్టలో వేశారు. ఆ మధుకర్ కూడా మన కుర్రాడే, మన శివశక్తి ద్వారా పరిచయం అయ్యాడు. ఇతన్ని ఎలా చేశారు, ఇతన్ని వికారాబాద్ జిల్లాకు అధ్యక్షుడని ప్రకటించేశారు. అతని చేతుల మీదుగా వాళ్ళ ఊళ్ళో ఒక 25,000 దేవాలయానికి చందా ఇప్పిస్తున్నాము అని చెప్పి అతను కూడా బుట్టలో వేసుకున్నారు. ఈ కేపీహెచ్బిలో ఉన్న టీం ఉన్నారు కదా నలుగురు ఐదుగురు, వీళ్ళకు కూడా ఒక్కొక్కరు స్పెషల్ ప్యాకేజీలు ఇచ్చాడు. ఒకళ్ళకి పదవులు, జనరల్ సెక్రటరీ, వైస్ ప్రెసిడెంటు, ఈ విధంగా పదవులు కొంతమందికి, ఇంకొంతమందికి ఏమో చెప్పారు వాళ్ళు మనకి, శివశక్తి స్థాపించి సంవత్సరం అయినా వాళ్ళ దగ్గర అమౌంట్ ఏమీ లేదు. ఇప్పుడు మన జనశక్తి చూడండి, నిన్న మొన్న రిజిస్టర్ చేసాం, అప్పుడే మన దాంట్లో 1.5 లక్ష అమౌంట్ ఉంది. ఇది జనశక్తి అంటే శివశక్తిలో ఉంటే మీకేం ప్రయోజనం, దీంట్లోకి వచ్చేయండి, మీకు LIC పాలసీలు కూడా ఇస్తామని చెప్పాడంట.
అక్కడ కేపీహెచ్బి టీం మెంబర్స్తో. ఇంకొన్ని విషయాలు కూడా చెప్పాడంట. కరుణాకర్కి లైఫ్ సెక్యూరిటీ లేదు, శివశక్తి క్లిక్ అవ్వకపోతే కరుణాకర్ పరిస్థితి ఏంది, అదే నన్ను చూడండి, నాకు ప్రింటింగ్ ప్రెస్ ఉంది, లైఫ్లో సెటిల్ అయ్యాను, ఒకవేళ జనశక్తి పోయినా కూడా నాకు నేను సేఫ్టీలోనే ఉంటాను అని చెప్పి ఇట్లా వాళ్ళని మౌల్డ్ చేసుకునే రకరకాల ప్రయత్నాలు చేశాడు. ఇది నచ్చక ఇతని క్యారెక్టర్ అర్థమయ్యి కొంతమంది అయితే డ్రాప్ అయిపోయారు. మొత్తానికి ఒక నలుగురు ఐదు బొట్టలు వేసుకుని వెళ్ళిపోయాడు. సరే, జనశక్తి పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత మా జోలికి రావద్దురా బాబు అని కళ్యాణ్ చెప్పొచ్చాడు కదా, పర్సనల్గా కలిసి మాట్లాడొచ్చాడు. వస్తే మళ్ళీ ఈ మధుకర్ అనే కుర్రాన్ని మళ్ళీ బుట్టలో వేసుకున్నారు. మూడోది అది అయిపోయింది. ఇక నాలుగోది, మూడు అయిపోయింది, నాలుగోది. ఇప్పుడు నాలుగోది ఏం చేశారు, వీళ్ళ ఈ జనశక్తి టీంలో ఉన్నటువంటి ఒక కుర్రాడిని ఎవరో రాజు అనే ఒక అతన్ని ఏకంగా చిన్నజీయర్ స్వామి పీఠ దగ్గర పంపించారు, ఆశ్రమానికి పంపించారు. చిన్నజీయర్ స్వామి ఆశ్రమానికి పంపించి మీరు కరుణాకర్ని నమ్మొద్దు, బైబిల్ దేవుడు నిజ స్వరూప స్వభావం అదర్ సైడ్ చేసే పుస్తకాలు రిలీజ్ అయినాయి ఎప్పటికే. ఆ రెండు పుస్తకాలు కరుణాకర్ రాయలేదు, ఎవరో నాస్తికులు రాశారు, ఇదంతా వాళ్ళు ఆడుతున్న గేము, కరుణాకర్ని నమ్మొద్దు అని చెప్పి నా మీద లేనిపోని చాడీలన్నీ చెప్పించారు. అక్కడ అహోబిల స్వామి ఉన్నారు అక్కడ, అంటే చిన్నజీయర్ స్వామి శిష్యులు అహోబిల స్వామి ఉంటే ఆయనతో మాట్లాడాడు తనల్లి. అహోబిల స్వామికి నేనేంటో మొదటి నుంచి తెలుసు కాబట్టి ఆయన, పోవయ్యా నువ్వు మా కరుణాకర్ గురించి చెప్పొచ్చావా, మా కరుణాకర్ గురించి తెలుసులేవయ్యా అని చెప్పి ఆయన లైట్ తీసుకుని వెళ్ళిపోయారు. వీడికి అంటే స్వామీజీ అట్లా రివర్స్లో మాట్లాడతారని తెలియక వెళ్ళి చెప్దాం అనుకున్నాడు, చెప్పాడు. అట్లా ఆయన రివర్స్లో మాట్లాడేసరికి వీడికి తేడా వచ్చి వెంటనే వచ్చేసాడు, వెనక్కి వచ్చేసాడు. వెంటనే అహోబిల స్వామి నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇట్లా నీ గురించి ఎవడో వచ్చి చాడీలు చెప్తున్నాడు, వాడు ఎవడో క్రిస్టియన్ అయ్యి ఉండొచ్చు బహుశా, క్రిస్టియన్ కాకపోతే నీ గురించి చాడీలు చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉంటుందిలే అని చెప్పి అహోబిల స్వామి అంటే, స్వామి వాడు ఎవడన్నా కానీ ముందు కట్టేయండి వాడిని అక్కడ, నేను వస్తాను, వచ్చిన తర్వాత మాట్లాడదామంటే, అరే నేను అలా ఆలోచించలేదు అన్నారు స్వామీజీ. వెళ్ళిపోయారు. తీరా మనుషులు పంపిస్తే వాడు పారిపోయాడు. ఇక్కడ అభిప్రాయాలు చెప్పేవాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పడం పూర్తయ్యాక చెప్పండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నేను చెప్పడం పూర్తి అయిపోయాక మీ సందేహాలు, మీ ప్రశ్నలు ఉంటే అడగండి, మీ అభిప్రాయాలు చెప్పండి. ఇప్పుడు మధ్యలో మీ అభిప్రాయాలు చెప్పినా కూడా నేను తీసుకోలేదు, ఎందుకంటే నేను చెప్పాల్సిన విషయం ఉంది కాబట్టి నేను చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. ఇలా చిన్నజీయర్ స్వామీజీ పీఠానికి పంపించి నా మీద చాడీలు చెప్పించారు. అయితే ఇప్పుడు నేను అహోబిల స్వామి ఫోన్ చేసి మాట్లాడితే వాడిని కట్టేయండి అంటే వాడు పారిపోయాడని తెలిసింది. ఆ తర్వాత నేను అహోబిల స్వామితో మాట్లాడి వాడి వివరాలు ఏంటి, అసలు వాడు ఎలా రూపురేఖలు ఎలా ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చారని చెప్పాడంటే వాడి పేరు రాజు అంట, కేపీహెచ్బి నుంచి వచ్చాడంట అని చెప్పారు. అయితే ఈ రాజు అనేవాడు కేపీహెచ్బిలో ఉంటా ఈ జనశక్తి ఆఫీస్లో ఉంటున్నాడు అని చెప్పి నాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉంది. నేను వెంటనే ఈ లలిత్ కుమార్కి ఫోన్ చేశాను. అప్పుడు దాకా అసలు ఈ హిందూ జనశక్తి గురించి నేను ఫోన్ చేయలేదు. నువ్వు సంస్థ ఎందుకు పెట్టావు, మా వాళ్ళు ఎందుకు డివైడ్ చేసావు, వీటి గురించి నేను ఎప్పుడు అసలు మాట్లాడలేదు. ఇప్పుడు పనిమాల ఆశ్రమానికి నా గురించి చాడీలు చెప్పడానికి వాడు పంపించాడు కాబట్టి నేను ఈ లలిత్ కుమార్కి ఫోన్ చేసి, ఏందయ్యా నువ్వు చేసిన పని ఏంది, అంటే ఏం చేశాను అన్నాడు. ఇట్లా మీ మనిషి ఒకడు వెళ్ళి అక్కడ నా గురించి చాడీలు చెప్పాడు అంటే, చిచ్చి అసలు వాడికి మాకు సంబంధం లేదు, అంటే మా ఆఫీసులో ఉంటాడు కానీ వాడిని మేము పంపించలేదు అన్నాడు. అవునా, అయితే నువ్వు మొన్న రవీంద్ర గజవెల్లి అన్నగారికి ఫోన్ చేసి నా మీద ఏ చాడీలు అయితే చెప్పావో, నీ అభిప్రాయాలుగా ఏదైతే చెప్పావో సేమ్ అయ్యే విషయాలు మీ వాడు అక్కడికి వెళ్ళి అహోబిల స్వామితో చెప్పాడు. అంటే నువ్వు ఎంకరేజ్ చేసి పంపించిన వాడేవాడు అని అర్థమవుతుంది అని చెప్పి నేను కొంచెం గట్టిగా అడిగితే దానికి ఏం సమాధానం చెప్పలేక నీళ్ళు నవ్వి, అవును పంపించాం, ఏం పీక్కుంటావు పీక్కో నా కొడక అన్నాడు. ఎవరు? ఈ లలిత్ కుమార్. హిందుత్వం కోసం పోరాడదాం, హిందువులందరూ నా బంధువులు, హిందువులందరూ నా సహోదరులు అని చెప్పి ఇట్లా రాస్తా ఉంటాడు కదా టైటిల్స్ కుమార్. వాడు నన్ను అన్నాడు, మేమే పంపించాం, ఏం పీక్కుంటావు పీక్కో నా కొడక అన్నాడు నన్ను. అంటే దాని అర్థం ఏంటి? ఇక ముందు కూడా పంపిస్తాం, శివశక్తిని లేకుండా చేస్తాం, నువ్వు పీక్కున్నది ఏంటో పీక్కో నా కొడక అని నన్ను అన్నాడు. సర్లే నాన్న, మేము ఏమైనా పీక్కలితే పీక్కుంటాం, లేకపోతే లేదు, సర్లే వదిలేసేయని చెప్పి నేను ఫోన్ పెట్టేశాను. అప్పుడు కూడా నేను ఓపెన్ అవ్వలేదు. ఇది జరిగి 6 నెలలు అవుతుంది. 6 నెలల క్రితం ఇది జరిగింది. అప్పుడు కూడా ఈ కుమార్ అనేవాడు ఇలా ఇంత మాట అన్నాడు అని చెప్పి నేను ఎక్కడా చెప్పలేదు, ఒకరిద్దరు ఫోన్లో చెప్పాను తప్ప. ఎందుకంటే అతను పర్సనల్గా తిట్టాడు, అతను హిందూ అని బోరు పెట్టుకున్నాడు. ఏమన్నా అంటే మన హిందువులే కదా కానివ్వండి, మన హిందువులే కదా కానివ్వండి అంటారు, మనలో మనకు మనస్పర్ధలు ఎందుకు అంటారు అని చెప్పి సరే నేను అప్పుడు కూడా భరించాను. అది అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు